హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున్నే అయితే 6 అవుతుందండి, 5:30 అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడు మానస ఇప్పుడు బట్టలు ఉతికేసేసి అట్లు అంట్లు మొత్తం అయిపోయినాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాను. ఇప్పుడైతే సబ్బు లేదంట, అయితే సబ్బు అయితే తీసుకొస్తున్నాను. మనస లే మరి, మనసా లే. సరే అండి, సబ్బు అయితే సెంటర్కి వెళ్ళి తీసుకొస్తాను. వాన పడినట్టుంది బాగా, మబ్బు జట్టు పట్టింది. మబ్బు పట్టింది, గాలి తోలుతుంది బాగా. సరే అండి, సెంటర్కి వెళ్ళి అయితే సబ్బు సరుకు తీసుకొచ్చేసేద్దాం. బండి అయితే ఆడ పెట్టాను. మనసా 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 లే లే లే. పొద్దున్నే మబ్బు పట్టినట్టుంది బాగా. అంటే సూర్యుడు వస్తున్నాడు. మోటార్ వేసు అది
మోటేషన్.
ఎటా ఉందా? పద పద.
9 పిందెల.
9 తీసుకొస్తే 2 మిగిలింది.
2 పిందెలు ఉన్నాయి.
రండి, బియ్యం తీసుకురా. బియ్యం ఎక్కడ ఉన్నాయి? పా. షూ. పా బయట.
బట్టలు ఇదైనా బట్టలు ఉతికేసేస్తావా?
ఎలా హ్యాండిల్ చేస్తావు ఇద్దరిని?
అదే ఇద్దరు నెక్కించుకుంటావా?
లేకపోతే మాది మనం ఎక్కించుకుందాంలే. డ్రెస్ మీద ఎవరు?
నువ్వు చిన్నపిల్లక్క నెక్కించుకో.
దాని తాళం దాంట్లో ఏమన్నా వేసావా?
దేంట్లో?
ఫ్రిడ్జ్ దాంట్లో పెట్టమన్నా.
పెట్టేలే.
ఇది కూడా ఆడ పెడుతున్నా.
దా, అయిపోయిందా?
అత్తయ్య వాళ్ళ లైట్ కట్టేసావా?
ఆ? కట్టేసి. సరేనండి, ఇంకా బయలుదేరదాం.
పట్టుకో, గట్టి పట్టుకో బాబు.
ఇదిగో తాళం దీనికి.
మెయిన్ రోడ్ కన్నా వెళ్ళు, లేకపోతే బావా ఎటు?
వెళ్దాం ఇటే.
ఎటు?
ఇటే వెళ్దాం, ఆగు వస్తున్నాం. దీనికి తాళం.
ఏడే పెడతా.
ఆడ పెడతా వాళ్ళకి పో.
పుల్ల చీపురు పుల్ల, అచ్చం. చీపురు అంత కూడా.
ఇటు వెళ్దాం రండి. ఆడు మెయిన్ రోడ్డు వెళ్తాడా, ఇటు వెళ్దాం అని చెప్పు.
వదినా, వదినా.
నేను ఫోన్ చేస్తాలే.
ఇటంట అటు రండి.
అసలు ఆడు వెళ్ళిపోతున్నాడు.
తిప్పు. ఏడకొచ్చినా కాడ అంత స్పీడ్ ఎందుకు చేశాడా అని మన వెనకే వస్తున్నాడు.
ఆడు రూట్ తెలియదులే ఆడికి.
అయినో అమ్మ గుండె కొట్టుకుంటా ఉండింది.
ఏదో రూట్ మర్చిపోయావా?
రండి రండి రండి.
ఇది పట్టుకో, ఫోన్ పట్టుకో, ఇట్లా పట్టుకో చూపు.
ముందు జరుగు నువ్వు. వీడియో రన్నింగ్ అవుతుంది.
సమయంలో చిన్న ప్రార్థనతో మనందరినీ కూడా మాస్టర్ గారు, మన యొక్క స్థానిక ఉపదేశ మాస్టర్ గారు చిన్న ప్రార్థన చేసి, ప్రారంభ ప్రార్థన చేసి మనందరినీ కూడా వాక్యంలో నడిపిస్తారు.
అరే గుడ్లు ఆడే ఇప్పుడు అటే ఆడ సారే పడిపోయింది రాని.
కండ్లు తీసేవాళ్ళు.
ప్రార్థన చేసుకుందాం.
చేయకుండా మోషే ధర్మశాస్త్రం ప్రకారం నువ్వు జీవించు అని ఆమెకు నేర్పించడం జరిగింది. మరి 23వ వచనంలో మనం చదువుతాం, సూసన్నతో పాపం చేయాలని ఇద్దరు న్యాయాధిపతులు కోరుకున్నప్పుడు ఆమె ఏమంటుంది? నేను పాపం చేయకుండా చనిపోవడానికి సిద్ధపడతాను, కానీ నేను దేవునికి ద్రోహం చేయను, నేను పాపాన్ని చేయను, నేను పాపంలో జీవించను, నేను చనిపోవడానికైనా సిద్ధం, కానీ పాపం చేయడానికి నేను సిద్ధంగా లేను. డెత్ రాదర్ దాన్ సిన్ అంటే పాపం కన్నా మరణం మేలు. నేను పాపం చేయడానికి సిద్ధంగా లేను, నేను చనిపోవడానికైనా సిద్ధం. ఎందుకంటే
ఉంటా, నేను ఉంటా, వేయించుకో.
కూతురు చెల్లి చంపేస్తారు ఇద్దరు కలిసి. కొట్టరు.
మా వల్ల కాదు.
ఖుషి అది.
నేను వీడియో చేస్తున్నా ఏంది?
వీడియో తీస్తున్నాడు అందరూ.
ఆయిల్ మనకి ఎందుకు అయింది అక్కడ?
లేకున్నారు.
ఏం కాదు కానీ.
ఏదిరా కూర? నీళ్ళు గడ్డి మీద పెట్టమ్మా, గాడి పడుకున్నట్టు.
బాబాయ్.
ఇటు.
నా కాలు మీద.
ఇటు.
అయిపోయింది, వద్దు, అయిపోయింది, ఊరుకో.
ఇటు పెట్టు.
అందుకే వద్దన్న అసలు ఆమె పనిలో ఉన్నాను. అయిపోయింది మా, అంతే ఉండాలంట.
గుర్తుగా ఉంటుందిగా, గుర్తుగా ఉంటాయి మెమరీస్.
నువ్వు ముందు మన ఇద్దరం చేద్దాం.
బండి ఆగిందన్నా? బండి ఏమైనా ఆగిందా అన్నా?
గొలుగు తెచ్చి మటన్ చూడండి. అవి కన్ను తేవాలి కానీ ఆడన్నా.
బండి ఆగిందా? ఆగిందా? ఏడా? అది ఆయిల్ లేదులే, అది మధ్యలో ఆగిద్ది పోయిద్దామని. అది పొన్ను రేసుకెళ్ళాడులే, పొన్ను రేసుకెళ్ళాడు, ఆగింది లేదని. వెళ్తాలే. భోజనాలు అయితే ఇప్పుడు అయిపోయినాయండి. ఇప్పుడైతే కూర్చున్నాం. సాయంత్రం ఇబ్బంది అయితే స్టార్ట్ చేస్తారు. ఇబ్బందులు అయితే వేట మాంసం, లివర్ ఫ్రై, ఏమేం చేశారు? బోటీ కర్రీ.
ఏడికెళ్ళింది?
దగ్గర ఇదిగో, దగ్గర ఇది.